ఏపీ పేపర్ మిల్లును ఎట్టి పరిస్థితుల్లోనూ మూత పడనివ్వబోమని, యాజమాన్యం అలా చేయటానికి ప్రయత్నిస్తే 1986 నాటి పరిస్థితులు పునరావృతం అవుతాయని కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి హెచ్చరించారు. కార్మికులకు అన్ని విధాలుగా అండగా నిలబడతామన్నారు. స్థానిక ఏపీ పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ పేపర్ మిల్లు నాశనం కావటానికి చంద్రబాబే ప్రధాన కారకుడని, 27% ప్రభుత్వ షేర్లు 45 కోట్లకు అమ్మేశారని ఆరోపించారు. పేపర్ మిల్లులో ఉన్నత స్థాయిలో ఉన్న ఒక చీడ పురుగు వల్లనే ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయని, ఆయనతో చిట్టూరి ప్రవీణ్ చౌదరి అనే కార్మిక నాయకుడు కుమ్మక్కై కాంట్రాక్టు కార్మికులను అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మిల్లులో పదవీ విరమణ చేసిన వారి స్థానంలో సీనియర్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయకుండా చిట్టూరి యాజమాన్యంతో కుమ్మక్కై 72 ఖాళీలను 12 నుంచి 18 లక్షల చొప్పున ముడుపులు తీసుకుని బయటి వ్యక్తులకు ఉద్యోగాలను అమ్మేసుకుని 7 కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. ఆ కార్మిక నాయకుడిని అప్పట్లో అధికార పార్టీ ఎంపీ భరత్కు అటాచ్ చేసి కార్మికులకు తీవ్ర నష్టం వాటిల్లేలా చేశారని అన్నారు. సిఎస్ఆర్ నిధులను యాజమాన్యం, ప్రజా ప్రతినిధులు, అధికారులకు పంచిపెట్టి రాజమండ్రి అభివృద్ధికి ఒక్క రూపాయి కేటాయించడం లేదన్నారు. ఇక్కడ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు కూడా ఒక్క పరిశ్రమ తేవటానికి ప్రయత్నం చేయటం లేదని విమర్శించారు. మిల్లును ఇక్కడి నుంచి కదపటం ఎవరి వల్ల కాదని స్పష్టం చేశారు.
అదే వ్యక్తి ఇక్కడ 4 ఏళ్ళు పనిచేసిన తర్వాత 6 కోట్ల రూపాయలు కట్నం ఇచ్చి వాళ్ళ కూతురికి పెళ్లి చేశాడు. మరి 6 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎవడు అడిగేవాడు లేడు, దీన్ని ఎవడు ప్రశ్నించేవాడు లేడు. అంతేకాకుండా పేపర్ మిల్లులో ఒక సిస్టమ్ ఉందండి. ఎవరైనా పర్మనెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయిపోతే కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేసేటువంటి వాళ్ళని సీనియారిటీ ప్రకారం వాళ్ళని పర్మనెంట్ చేయాలి. ఈ రాజమండ్రి పేపర్ మిల్లులో 1200 మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. ఎవరైనా కనుక పర్మనెంట్ వాళ్ళు రిటైర్ అయిపోతే వాళ్ళు పర్మనెంట్ చేయడానికి కాంట్రాక్ట్ వర్కర్ చేయాలి. వాళ్ళు ఎవరిని చేయకుండా వాళ్ళందరినీ పెండింగ్ పెట్టి కొత్త కొత్తగా ఎవరినో తీసుకొచ్చి 72 వేకెన్సీస్ వస్తే ఆ 72 వేకెన్సీల్లోనూ కూడా మనిషి దగ్గర నుంచి 12 లక్షల రూపాయల నుంచి 18 లక్షల రూపాయలు తీసుకుని వాళ్ళు పర్మనెంట్ చేయడం జరిగింది. ఒక కుర్రోడైతే గాడాల్లో ఉన్నాడు, ఆడు అరెకరం పొలం రాసిచ్చాడు వాళ్ళకి, ఏది పర్మనెంట్ చేయడానికి. గాడాల్లో అరెకరం ఎంత ఉంటుందండి, ఈవేళ కోటి రూపాయలు పైన ఉంటుంది. ఆడు రాసిచ్చాడు. ఏంట్రా ఎందుకు రాసిచ్చాడంటే, ఏమన్నా అరెకరం పోతే పోయింది, పేపర్ మిల్లు ఉద్యోగం వస్తే నాకు 2 ఎకరాలు కట్టిస్తానంటున్నారు, ఎకరన్నర వస్తుంది కదా నెక్స్ట్. ఏంటి ఇలా ఇంత దారుణమైన సిచ్యువేషన్లో చాలా తెలివితేటలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ చౌదరిని భర్త గారికి అటాచ్ చేసాడు. నువ్వు వెళ్ళిపోరు అబ్బాయి వైఎస్ఆర్సీపీలోకి, ఆడిని కూడా కలిపేసుకున్నావు అంటే మనం దోషించంటే వెళ్ళిపోతే భర్త పదమే చేసుకున్నాడు. డబ్బులు ఎవడికి చేయదండి, 7 కోట్ల ప్రాంతంలో మన వాటా మనకు వస్తుందంటే ఎవరికైనా ఆనందమే. అలాగా ఆడు అందులో చేరిపోయాడు. ఇంకా ఆదిరెడ్డి అప్పారావు దగ్గరికి వెళ్తే ఏదన్నా చేస్తాడేమో అనుకుని ఆదిరెడ్డి అప్పారావు దగ్గరికి వెళ్తే ఎవడైనా నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, తోలు తీసేస్తాను, 7 లక్షలు వసూలు చేసేస్తాను, ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళందరూ పర్మనెంట్ చేస్తున్నాను. ఇవాళ ఆదిరెడ్డి అప్పారావు ఎక్కడ ఉన్నాడో కనపడతలేదు. అసలు ఆదిరెడ్డి అప్పారావు అడుగుతానికి వెళ్దామన్నా కూడా ఆదిరెడ్డి అప్పారావు కనపడతలేదు. నేను ఈవేళ అడుగుతున్నా, మీరు వచ్చే లాభాల్లో ఒక 5% సిఎస్ఆర్ నిధుల్లో రాజమండ్రిలో ఏం ఖర్చు పెట్టారు? జీవకారుణ్య సంఘంలో 50,000 ఖర్చు పెట్టి ఒక షెడ్ వేశారు తప్ప ఈ రాజమండ్రిలో 10 కోట్లు ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. ఎవరో మాట్లాడరు, ఎందుకు మాట్లాడతారు? ఎవడో వాటా ఆడికి ఎంత ఎత్తుంది? ఆడు అధికారంలోనే కానివ్వండి, ప్రజాప్రతినిధి అయినా కానివ్వండి, ఎవడో వాటా ఆడితే ఎవడో మాట్లాడతాడు? అంటాడు ఒకడు, వాడు ఎంపీ చేశానంటాడు, ఒకడు మంత్రి చేశానంటాడు. మీరు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి చేశారు. రాజమండ్రిలో ఒకప్పుడు క్వారీ ఏరియా ఉంది, క్వారీలో 15,000 మంది వర్కర్స్ పనిచేసేవారు. క్వారీ క్రషర్స్లో కానీ, క్వారీల్లో కానీ, లారీల మీద కానీ. అల్యూమినియం ఇండస్ట్రీ ఉండేది, అల్యూమినియం ఇండస్ట్రీలో దగ్గర దగ్గర 3,000 4,000 చేసేవారు. కృషి మిల్ ఇండస్ట్రీ ఉంది, దాంట్లో 4-5 వేల మంది పనిచేసేవారు. అలాగే గోదావరి స్పిన్నింగ్ మిల్ ఉండేది, అందులో ఒక 6,000 7,000 మంది పనిచేసేవారు. మరి గోదావరి సెరమిక్స్ అని చెప్పి ఒక చౌదరి గారు పెట్టాడు, బ్రహ్మాండ ప్యారీ ప్రొడక్ట్ అని చెప్పి ప్యారీ డామినేట్ చేసింది అది. అలాగే ఒక ఇండస్ట్రీ ఉంది. ఎన్ని మూతపడిపోయినాయి. వీటి కారణం ఎవరు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చేసిన పదవులు చేసిన వీళ్ళ కారణం.